తారీఖు వచ్చేసి 22.
22.
22 పొద్దున్నే ఫుల్ మనసు ఉంది చూడండి, ఎంత మనసు ఉందో. ఇప్పుడు అది ఏ ఊరు వస్తుందండి మీది?
ఈ జోగుడం అండి, గ్రామ పంచాయతీ జోగుడమే, కామేపల్లి మండలం.
జోగుడు, కామేపల్లి మండలం. ఓకే, మీ పేరేం పేరండి?
కోటేశ్వరరావు అండి.
కోటేశ్వరరావు గారు, మీరు ఏ విత్తనం ఏం పెట్టారండి?
యోధా 5555 అండి.
ఎలా ఉంది విత్తనం ఇది?
బెటర్ అనిపించింది అండి ప్రతి సంవత్సరం అంటే ఈ సంవత్సరం.
పూత కూడా చూడండి ఎట్లా వేసిందో. మళ్ళీ కాపు కూడా చూడండి, కింద నుంచి కాపే ఉంది. మళ్ళీ ఎన్ని ఫీట్లు ఉంటుందండి హైట్ మామూలుగా ఇది?
ఉంటుందండి ఒక
చూడండి, అబ్బా, కింద నుంచి కాయ. ఈ కొమ్మ చూడండి, పై కొమ్మ దాకా కూడా చూడండి కాయ ఎట్లా వచ్చేసిందో. మళ్ళీ పూత పోతే వచ్చింది చూడండి ఎంత కాయ ఉందో. పైనుంచి పూత పోతే వచ్చేసింది, కాయ కాయ వచ్చింది. చివరి దాకా కూడా కాయ సైజు చూడు బారుంది.
బారుంది.
కింద ఏ సైజు బారుందో పైన చివరి దాకా కూడా అదే సైజు బారుంది. ఇంకా మొత్తం కాపు సెట్ అవుతుంది మళ్ళీ.
సెట్ అవుతుంది మళ్ళీ.
మనకి జనవరి 22వ తారీఖు వచ్చినా కానీ ఫ్లవరింగ్ అనేది ఎక్కడ అట్లా చూసారా మీరు? చూడు మొత్తం మస్తు ఫ్లవరింగ్ కాబడుతుంది. దీనికి ఏం కొట్టారండి మందు?
ఇది టార్గెట్ 999 అండి.
ఎన్నిసార్లు కొట్టారండి?
3 టైమ్స్ కొట్టినా.
3 టైమ్స్ కొట్టారా? అది ఎలా పనిచేసింది మందు? అది
బెటర్ అనిపించింది అండి. 6 డేస్ నుంచి పూత అయితే స్టార్ట్ అవుతుంది.
అది కొట్టుకోవచ్చండి మందు అందరూ?
కొట్టుకోవచ్చండి.
ఇప్పుడు ఉన్న మందుల్లో అన్నిటికంటే బెస్ట్ అనిపించిందా?
కొంచెం బెస్ట్ అనిపించింది.
ఎలా అనిపించింది?
బెస్ట్ అనిపించింది.
బెస్ట్ అనిపించిందా?
లోపల లోపల నడవలేదు.
అవును కదా. ఇది 30 ఇంచులా అచ్చు?
37.
కాయ చూడు ఎంత సైజు ఉందో, మంచి సైజు ఉంది చూడు.
సైజు ఉందండి.
కాయ సైజు చూడండి ఎంత సైజు ఉందో, మంచి సైజు ఉంది చూడండి. రెడ్ కలరు, సైజు కూడా బాగుంది.
మొత్తం పిందిరయ్యి మందు కొట్టాలంటే ఏమో ఇబ్బంది అవుతుంది.
మీది ఊరన్నా?
మాది గిద్వాయిగూడెం తండా, వెంకటా తండా. గిద్వాయిగూడెం వెంకటా తండా.
గిద్దిగారు వెంకటతండ. ఈ రాడరు, ఫ్లవర్ జిమ్ము, టార్గెట్ 999, రిచ్
3 సార్లు కొట్టిన.
ఎన్నిసార్లు కొట్టారు ఇది?
మూడు సార్లు కొట్టిన.
3 సార్లు. రిజల్ట్ ఎలా ఉంది?
బాగుంది.
ఇప్పుడు ఇది ఇవాళ తారీఖు ఎంత?
ఇవాళ
ఎన్నో తారీఖు?
23వ తారీఖు.
23వ తారీఖు. మీరు చూడండి ఎంత ఈ జనవరి వచ్చినా కానీ మీకు నల్లి గింత కూడా అటాక్ చేయట్లేదు. చూసిన ఆకు చూసిన ఎంత క్లారిటీగా ఉందో చూడండి, ఎంత పచ్చదనంగా ఉందో కూడా, ఎక్కడ మాడిపోయినట్టు కూడా లేదు.
లేదు.
ఇవి ఎన్నిసార్లు కొట్టారండి? 3 సార్లు కొట్టారా?
3 సార్లు కొట్టినాం.
ఓ నాయన, అందుకని మీ తోట చాలా బాగుంది. అబ్బాబ్బాబ్బా, నేను స్టన్ అయిపోతాను, ఎంత బాగుంటుంది అనుకోలే. రాడరు ఏమేమి కలిపి కొట్టారు?
ఆడరు, టార్గెట్ 999, ఈ పూత మందు.